తెలుగుదేశం పార్టీ శ్రేణులకి, అదే రకంగా తెలుగుదేశం పార్టీ అభిమానులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఎన్నికలు అనేది నిర్వహించుకున్నాం, పోలింగ్ అయిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ కూటమి అధికారంలోకి వస్తుందన్నటువంటి వాతావరణం పూర్తి స్థాయిలో నెలకొన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన ఒరిజినల్గా వాస్తవంగా సజ్జల రామకృష్ణారెడ్డి వ్యక్తిత్వం ఏందనేది నిరూపించుకునే విధంగానే ఈరోజు వాళ్ళ శ్రేణులను ఉద్దేశించి, వాళ్ళ చీఫ్ ఏజెంట్లను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. సభ్య సమాజం, అదే రకంగా ప్రజాస్వామ్యవాదులంతా కూడా అసహించుకునే పరిస్థితిలో సజ్జల రామకృష్ణారెడ్డి వ్యవహారం ఉంది. ఈ రోజున మామూలుగా గొంతు పెరుగుతోంది, గట్టిగా అరుస్తున్నారంటే ఓటమిని అంగీకరించేటువంటి పరిస్థితి, ఓడిపోతున్నామని తెలియకనే చెప్పుకునేటువంటి బాధ అది. ఆ బాధ, ఆ ఓటమిని తట్టుకోలేక సజ్జల రామకృష్ణారెడ్డి ఈ రకంగా రూల్స్ పాటించినటువంటి వ్యక్తులే వాళ్ళకి కావాలని వాళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్ బయట పెట్టుకున్నాడు. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆయన బృందం కావచ్చు, ఆయన పార్టీ కావచ్చు, ఇప్పుడు కూడా రూల్స్ పాటించేటువంటి పార్టీ కాదు, నాయకులు కాదు. దానికి భిన్నంగా వాళ్ళ ఆలోచన కూడా చేయలేరు. కానీ తెలుగుదేశం పార్టీ కానీ, మనకు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత సిద్ధాంతాలకు, క్రమశిక్షణకు మారుపేరుగా ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజున ప్రజాస్వామ్యవాదులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా, కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తాను, చట్టబద్ధంగా పోదాం, చట్టాన్ని గౌరవిద్దాం, ఎన్నికలు నిర్వహించుకోగలిగినాం, ఎన్నికల్లో గెలవబోతున్నాం, ప్రభుత్వంలో భాగస్వాములు కాబోతున్నాం. కాబట్టి కౌంటింగ్ రోజు కూడా, కౌంటింగ్ ముందు రోజు కానీ కౌంటింగ్ తర్వాత కానీ ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలకి ఎవరైనా మిమ్మల్ని ప్రేరేపించినా లేదంటే రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేసినా సంయమనం పాటించమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇది మనందరి విజయం కాబోతుంది. ఈ విజయాన్ని ప్రజల కోసం, ప్రజాస్వామ్యం కోసం, ఈ ప్రాంతం కోసం వినియోగించే విధంగానే మన ఆలోచనలు ఉండాలా. విధ్వంసం కానీ, రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు కానీ, అసాంఘిక కార్యక్రమాలకు కానీ పాల్పడేటువంటి పరిస్థితులు ఎవరైనా మనల్ని తీసుకోవాలని ఆలోచన చేసినా మన వంతు బాధ్యతగా క్రమశిక్షణగా ఎన్నికలు పూర్తి స్థాయిలో కౌంటింగ్ తర్వాత కూడా, ఎన్నికల తర్వాత కూడా తన పని తాను చేసుకుపోతుంది. పోలీసు వారు కూడా పదే పదే హెచ్చరిస్తున్నారు. గతంలో జరిగినటువంటి సంఘటనలను దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్ కమిషన్ కూడా చాలా పట్టుదలగా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించాలా. గతంలో జరిగినటువంటి సంఘటనల మీద బాగా కోపంగా కూడా ఉన్నారు. చట్టపరంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. చట్టాన్ని నమ్ముదాం, పోలీస్ వ్యవస్థను కూడా నమ్ముదాం, ఎన్నికల్ని సజావుగా నిర్వహించుకుందామని చెప్పేసి కూడా అందరికీ కూడా పిలుపునిస్తున్నాను. మనకు ఏదైనా గ్రీవెన్స్ ఉంటే కన్సర్న్ అథారిటీస్ ఉన్నారు, రిటర్నింగ్ ఆఫీసర్ కానీ అక్కడే పోలీస్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేద్దాం, తద్వారానే పరిష్కరించుకుందాం. కానీ ఎక్కడ కూడా గొడవలకు కానీ అవాంఛనీయ సంఘటనలకు కానీ పాల్పడొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.